హాయ్ అండి, welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు రెసిపీ వచ్చేసి పచ్చిమిర్చి అండి. పచ్చిమిర్చితో పచ్చిమిర్చి tomato కర్రీ అండి. ఇలా చేసుకోండి. ఈ కర్రీ అనేది చపాతీలోకి, బిర్యానీలోకి, అలానే రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి అండి, లావి తీసుకోండి, మంట లేనివి, బజ్జికాయలు అంటారు కదా, అవి తీసుకోండి.
వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ప్యాన్ తీసుకొని 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి అండి. పచ్చిమిర్చి ఇలా పెద్దవి కదా, ఇవి 2 భాగాలు చేసుకొని ఇలా ఘాట్లు పెట్టుకోండి. ఇలా ఘాట్లు పెట్టుకొని ఆయిల్లో వేసి ఫ్రై చేయండి. అప్పుడు పచ్చిమిర్చి అనేది మగ్గిద్దండి. అలా చేస్తే ఏంటంటే బాగుంటుందన్నమాట కర్రీ. ఇలా ఫ్రై అయ్యాయి కదా, ఇప్పుడు ఒక బౌల్లోకి తీసి వేసుకోండి. ఇలా తీసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులోకి పోపు దినుసులు అండి. పోపు దినుసులు వేసుకొని కరివేపాకు, ఎండుమిర్చి, ఉల్లిపాయ ముక్కలు మీడియం సైజు 2 తీసుకున్నానండి. 2 సన్న ముక్కలుగా కట్ చేసుకున్నా. ఒక స్పూను పసుపు వేసుకొని కొంచెం పుదీనా అండి, పుదీనా వేసుకొని ఫ్రై చేయండి. ఈ మనకి కలర్ కొంచెం లైట్గా బ్రౌనిష్ కలర్ వస్తుంది కదా, ఆ కలర్ వచ్చేదాకా ఫ్రై చేయాలండి. ఇలా ఫ్రై అయింది కదా, ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా ఫ్రై చేయండి. పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేయండి. అప్పుడు మనకి కర్రీ అనేది చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై అయింది కదా, పచ్చివాసన పోయి మంచి స్మెల్ వస్తుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పున్నర దాకా టమాటోలండి. ఒక కప్పున్నర దాకా టమాటాలు తీసుకొని రుచికి తగినంత సాల్ట్ వేసుకోండి. ఇలా వేసుకొని 2 స్పూన్స్ దాకా కారం అండి. 2 స్పూన్స్ కారం వేసుకొని ఒకసారి కలిదిప్పండి. ఇలా కలిదిప్పి కొంచెం మగ్గాలండి. ఆయిల్లో మగ్గితే కర్రీ అంటే చాలా బాగుంటుంది. ఇలా 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్ మీద మూత పెట్టేసేయండి. 5 మినిట్స్ అయిందండి. చూసారా, టమాటో అంతా మగ్గిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి చూసారా అండి, బాగా గుజ్జు గుజ్జుగా పేస్ట్ లాగా అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి 50 గ్రాముల దాకా పెరుగండి. పెరుగు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు పచ్చిమిర్చి, 1 కప్పు వాటర్ అండి. వాటర్ పోసుకొని ఒకసారి కలిదిప్పండి.
ఇలా కలితిప్పిన తర్వాత ఇందులోకి 2 స్పూన్స్ దాకా ధనియాల పౌడర్ అండి. 2 స్పూన్స్ దాకా ధనియాల పొడి వేసుకొని ఒకసారి కలిదిప్పి మీడియం ఫ్లేమ్ మీద ఒక 5 మినిట్స్ మగ్గనియండి. ఇలా మగ్గడం వల్ల మసాలా అదంతా అనేది మనకి పచ్చిమిర్చికి పడితే ఆ రుచి వేరే లెవెల్లో ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇలా 5 మినిట్స్ అయింది కదా, తీసి ఒకసారి కలిదిప్పుకోండి. చూసారా, ఆయిల్ మొత్తం పైకి వచ్చింది, అంటే ఇది పర్ఫెక్ట్గా ఉడికినట్టు అనమాట. ఇప్పుడు ఇందులోకి కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. ఎంతో బాగుంటుంది. పచ్చిమిర్చి అనేది మంట కూడా ఉండదండి. అసలు తింటుంటే జ్యూసీ జ్యూసీగా లోపలికి అట్లా తింటుంటేనే తినబుద్ధి అయిద్ది అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, subscribe to my channel. Bye friends.